Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ కర్కాటక రాశి వారికి ప్రత్యేక మాసఫలాలు మే పద్నాలుగు నుంచి జూన్ పద్నాలుగు వరకు ఉన్నటువంటి పరిస్థితులు. కర్కాటక రాశి వారికి మాస ఫలితాల విషయంలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా అడపాదడపా వాటికి ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఈ మాసంలో మీకు మంచి శుభ ఫలితాలే ఉంటున్నప్పటికీ కొద్దిగా స్థాన మార్పులు కానీ, రుణ సంబంధమైన సమస్యలు కానీ, కొన్ని పరి సమస్యలు కూడా పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. అయితే చాలా వరకు కర్కాటక రాశి వారికి జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లో చాలా మార్పులు వస్తున్నాయి. ఉద్యోగ విషయంలో కొన్ని మార్పులు ఉన్నాయి. చేంజ్ ఆఫ్ ప్లేసెస్ అంటారు. బాగా శారీరకంగా శ్రమిస్తారు, బాగా తిరగవలసినటువంటి అవసరాలు ఉంటాయి. మరి విశ్రాంతి లేని పోరాటం చేస్తున్నట్టుగా ఉంటుంది. కానీ ఒక ప్రయోజనం మాత్రం పొందుతారు. దాని మూలకంగా, ఆ శ్రమ మూలకంగా ఒక ప్రయోజనాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ వ్యవహారాలు ప్రస్తుతానికి అనుకూలంగానే ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని విషయాలలో అపవాద దూషణంచ అన్న సౌఖ్యం నిరాకృతి, వృత్తిపరంగా కానీ ఏదైనా కానీ మనం చేయని పనుల యందు ఇతరులు కొంత నిందించే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే విమర్శలు, బంధు మూలకంగా, మిత్రుల మూలకంగా కొన్ని విమర్శలు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ యొక్క జూన్ సెకండ్ వీక్లో మాత్రం ఏదైనా ప్రయాణం సంభవించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇందులో పునర్వసు నక్షత్ర జాతకులకు ప్రస్తుతం అనుకూలమైనటువంటి పరిస్థితులు, తర్వాత కొంత శుభకరమైన పరిణామాలు కూడా ఏర్పడుతున్నాయి. చాలా వరకు ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలన్నీ కూడా మీకు తీరుతాయి. మంచి అనుకూల పరిస్థితులు ఉంటాయి. కుటుంబ వ్యవహారాలను కూడా చక్కబెట్టుకునేటువంటి పరిస్థితులు మీకు బాగానే కనబడుతున్నాయి. దీంట్లో ఇతరుల సహాయ సహకారాలు, ప్రభుత్వపరమైన సహాయ సహకారాలు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. పుష్యమి నక్షత్ర జాతకులకు ఈ యొక్క మాస ఫలితాలలో ప్రస్తుతం కొద్దిగా శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. అడపాదడపా కోపతాపాలతో ఉంటుంది. అధికారులతో చిన్నపాటి విరోధాలు ఉంటున్నప్పటికీ కూడా మీరు వాటిని అధిగమించగలుగుతారు. జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లో మీకు మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనా వృత్తిపరమైన సమస్యలు మాత్రం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆర్థికపరమైన సమస్యలను కూడా చక్కబెట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే ఆశ్లేష నక్షత్ర జాతకులకు ప్రయాణాల మూలకంగా ఇబ్బందులు, వస్తువులు పొడగొట్టుకోవాలి, ఉదర సంబంధమైనటువంటి సమస్యలు, తర్వాత ఆరోగ్య విషయంలో కొద్ది మార్పులు కూడా ఉండేటువంటి అవకాశాలు ఉంటున్నప్పటికీ మీకు జూన్ ఫస్ట్ అండ్ సెకండ్ వీక్లో మాత్రం మంచి ఫలితాలు మీరు పొందేటువంటి అవకాశాలు చాలా వరకు మీకున్నాయి. ప్రయాణాల మూలకంగా కూడా మీకు ఫలించే అవకాశం ఉంది. మొత్తం మీద కర్కాటక రాశి వారు ఈ మాసంలో సమగ్రంగా ఆలోచించినట్టయితే గురు రవి యొక్క ఫలితాలు మీకు విశేషంగానే లభిస్తాయి. కుజుడి మూలకంగా కొంత ఇబ్బందికరంగా ఉన్న కొంత మార్పులు జరిగి సంభవించే అవకాశాలు ఉన్నాయి. కొన్ని మార్పులు మీరు కోరుకున్న మార్పులు కానీ, అత్యవసర పరిస్థితుల్లో కొన్ని మార్పులు కానీ చేయవలసినటువంటి అవకాశాలు మీకు లభించబోతున్నాయి. మొత్తం మీద మీరు చేసుకోవాల్సినటువంటి ప్రధానమైన పరిహారాల విషయంలో శుక్రుడి యొక్క జపం, చంద్రుని యొక్క జపం తరచుగా చేసుకోండి. లేదా లలితా పారాయణం, అష్టోత్తర లలితా అష్టోత్తరాలు, శివ అష్టోత్తరాలు, విష్ణు అష్టోత్తరాలు ఇలాంటి పారాయణం చేసుకోండి. లేదా ఏదైనా ఒక దేవాలయంలో ప్రతి సోమవారం ఒక అభిషేకం, శివునికి అభిషేకం చేయించండి. కొన్ని అనుకూలతలు మీకు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇది ఈ మాసానికి సంబంధించిన కర్కాటక రాశి ఫలితాలు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.